ఓం నమో నారాయణాయ. ఈరోజు వీడియోలో మనము కొన్ని హిందూ సాంప్రదాయంలో ఉన్న ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయాల్లో ఉండే నవగ్రహాలకు కనీసం నెలకు ఒకసారైనా ప్రదక్షిణలు చేయాలి. మంగళవారం రోజున అప్పు ఇస్తే అది మీకు తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువ. అప్పు తీసుకుంటే కూడా దాన్ని చెల్లించడం చాలా కష్టం. శనివారం నాడు ఉప్పును అస్సలు కొనకూడదు. కుటుంబ సభ్యులతో కలిసి మీరు శుభకార్యానికి వెళ్తే స్త్రీలు ముందుండాలి, అశుభకార్యానికి వెళ్తే పురుషులు ముందుండాలి. స్త్రీలు ఎప్పుడూ కూడా మధ్యవేలితో మాత్రమే బొట్టు పెట్టుకోవాలి. మీరు బయటికి వెళ్తున్నప్పుడు పిల్లు ఎదురు వస్తే అశుభం, అశుభ శకునం. కానీ కుక్క ఎదురు వస్తే మంచిది. అదేవిధంగా ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్నవారు చాలా అదృష్టవంతులు అవుతారు. జుట్టు బాగా పొడవుగా ఉన్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. తమ భర్తలకి సంపదను చేకూర్చుతారు. ఈ విధంగా మన హిందూ సాంప్రదాయంలో కొన్ని మనం పాటించినట్లయితే మనకు చాలా వరకు శుభం కలుగుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు.